ఈరోజు బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మిర్యాలగూడలో బీసీల బంద్ చాలా విజయవంతంగా సక్సెస్గా నడుస్తూ ఉంది. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద కోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. ఈ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతుంటే మా బీసీ బిల్లు ఎందుకు ఆగుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే వీరందరూ కూడా బీసీ ముసుగు వేసుకున్నటువంటి దొంగల, ఈ బీసీ ముసుగు వేసుకున్న దొంగలు ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో కూడా వాళ్ళే తెలుసుకోవాల్సిన సందర్భం కూడా ఉంది. ఏంటంటే ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీలందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా కోర్టు కనపడడం లేదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు న్యాయస్థానాలే అన్యాయ స్థానాలుగా అయిపోయాయి. బడుగు బలహీన వర్గాలకి ఇంత పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ పోరాటం చేస్తా ఉన్నాం. ఈ పోరాటాన్ని కోర్టు ఖచ్చితంగా కూడా గుర్తించాలి. ఈరోజు కోర్టు బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండకుండా కూడా అగ్రవర్ణాలైనటువంటి కేసు వేసినటువంటి మాధవరెడ్డి పక్షాన కూడా తీర్పు ఇవ్వడం కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, సుప్రీం మన ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు మనకి.